Hi guys, welcome back to our channel Sailu Talks. ఇవాళ అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి మీకు. అదేంటంటే మనము ప్రతి ఒక్క వెజిటేబుల్స్ని నీట్గా వాష్ చేసి కట్ చేస్తాం. కానీ ఆనియన్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మీరు ఒక్క నిమిషం ఆలోచించి దాన్ని క్లీన్ చేసి దాన్ని ఇంకొకసారి చూసి కట్ చేయండి. ఎందుకంటే ఆనియన్ పైన ఒక నల్లగా ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, అసలు అందరూ అది చూసుంటారు. దాన్ని నీట్గా అలా గుడ్డతో తుడిచేయడము, లేకపోతే అలా మనం చేత్తోనే అలా అలా తుడిచేయడము, లేకపోతే వాటర్తో నీట్గా క్లీన్ చేసేయడము, కట్ చేసి వంటకు వాడేస్తాం. కానీ అది ఆ నల్లగా ఉండే లేయర్ అనేది అక్కడే ఉందా లేకపోతే ఆనియన్ లోపలగా ఉందా అనేది ఒక్కసారి దాని సైడ్ చూసి ఉందా లేదా గమనించుకొని లోపల వరకు ఉంటే దాన్ని కన్ఫామ్గా పారేయండి, అదే బయట పెట్టేయండి, దాన్ని అస్సలు వంటకు వాడుకోకండి. ఎందుకంటే ఆ నల్లగా ఉంది ఏముందిలే అనుకోకండి, అదైతే మనకి ఫంగస్ అంటారు దాన్ని. దాని పేరు వచ్చి ఆస్పర్గిల్లా అనే దాని పేరు. కాబట్టి ఇది మనం ఎవరైనా కానీ ఈ ఆనియన్స్ను కూడా ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు మనం దాన్ని ఏమంటారు, స్మెల్ చూస్తాం కదా, బాగుందా లేదా అనేసి, అంటే కుళ్ళిందా లేదా అనేసి. అలా కూడా ఇలా నల్లగా ఉన్న ఆనియన్స్ని ఈ ఆస్మా వాళ్ళు ఉంటారు, ఆస్మా ఉంటుంది కదా అలాంటి వాళ్ళు కానీ, దాని తర్వాత రెస్పిరేటరీ డిసీజెస్ ఉన్న వాళ్ళు అస్సలు దీన్ని పీల్చకూడదు వాసన అయితే. ఎందుకంటే అది ఇంకా రెట్టింపు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అసలు ఈ ఆనియన్కే రావాలా ఈ నల్లగుండే ఫంగస్ అనుకుంటారు కదా నాలాగా, ఈ టమోటాకి రాకూడదా, బెండకాయకి రాకూడదా, గ్రీన్ చిల్లీకి రాకూడదా అనుకుంటారు కదా. అన్నిటికీ రావచ్చు, కానీ దానికి తగ్గట్టు అవి వస్తుంటాయి. మనుషుల్లో కూడా అంతే కదండి, ఒక మనిషి ఉన్నట్లు ఇంకొకరు ఉండరు, వాళ్ళకు ఉన్నట్ల క్వాలిటీస్ ఇంకొకరికి ఉండవు కదా. అలాగే వెజిటేబుల్స్లో కూడా అసలు ఈ ఆనియన్కి ఇది ఎందుకు వస్తుందంటే దానికి సరైన వెంటిలేషన్ లేకుండా, అంటే దాన్ని అమ్మేవాడు కానీ దాన్ని సప్లై చేసేవాడు కానీ ఏం చేస్తాడు, సరిగా వాటిని స్టోర్ చేయకుండా టకటక అని సప్లై చేసేస్తాడు అనుకో, వెంటిలేషన్లో దాన్ని బాగా ఆరబెట్టకుండా, అలాంటి ఫంగస్ అనేది త్వరగా దానికి అంటుకునేస్తుంది. ఇంకో రీజన్ కూడా ఏంటి తెలుసా, తడిగా ఉన్న ప్లేస్లో ఆనియన్స్ పెట్టామంటే ఆ ఫంగస్ అనేది డెఫినెట్గా తొందరగా దానికి అటాక్ అయిపోతుంది. దాని తర్వాత ఎందుకంటే అది అమ్మేవాడు దాన్ని సరిగ్గా ప్యాక్ చేసేస్తుంటే అసలు మనకి ఇబ్బందే వచ్చేది కాదు. ఒకవేళ వాళ్ళు అలా ప్యాక్ చేయకపోయినా ఎలా ఉన్నా మన చేతికి వస్తుంది కదా, మనమైతే దాన్ని లోపల దాకా ఉందా పై దాకా ఉందా చూసి అయితే ఒక్క నిమిషం ఆలోచించి కట్ చేసి మన కూరల్లో వాడుకున్నామంటే మనం హెల్తీ. ఈ ఇన్ఫర్మేషన్ మీ అమ్మ వాళ్ళకి అందరికీ షేర్ చేయండి డెఫినెట్గా, ఎందుకంటే ఇది మన హెల్త్కి సంబంధించింది కదా. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి ఇంకా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో కమింగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. అంతవరకు సెలవు, మరి ఉంటాను.